ఆదర్శ్ ముకుందని ఎంతగానో ప్రేమించాడో పూసగుచ్చినట్టు ముకుంద ముందు బయట పెడతాడు ఆదర్శ్. అలాగే మురారి గురించి నువ్వు తప్పుగా అనుకోకు, మురారి చేయడానికి గల కారణాలు రెండే రెండు ఉన్నాయి. అది కూడా ఏంటి అంటే, ఒకటి నా మీద వాడికి చచ్చేంత ప్రేమ, అలాగే నిన్ను వాడు ఎంతగానో ప్రేమించాడు. అంత ప్రేమించిన అమ్మాయిని నేను వాడికన్నా ఎక్కువ చూసుకుంటాను అన్న నమ్మకంతోనే అలా చేశాడు, తనని తప్పుగా అర్థం చేసుకోకు అని అయితే చెప్తూ, నేను నిన్ను మర్చిపోలేక చాలా ప్రయత్నాలు చేశాను ముకుంద, ఆఖరికి యుద్ధంలో కూడా అందరికన్నా ముందు నేనే నిల్చుండేవాడిని, అలా అయినా చనిపోదాము నిన్ను మర్చిపోదాము అనుకున్నాను, కానీ నేను మర్చిపోలేకపోయాను, ఇప్పుడు కూడా నా మనసులో నువ్వే ఉన్నావు ముకుంద అని అయితే చెప్తూ తన ముకుంద చేయి పట్టుకొని తన ప్రేమను మొత్తం అయితే చెప్తాడు. అలాగే నేను ఇన్ని రోజులు బతుకుండడానికి గల కారణం కూడా నీ మెడలో నువ్వు ఉంచుకున్నావే తాళి, ఆ తాళి ఆ తాళి గట్టి బంధం కాబట్టి మనది నన్ను మరలా నీ దగ్గరకు చేర్చింది అని అయితే చెప్తూ ఉంటాడు. ముకుంద మాత్రం ఏం సమాధానం చెప్పదు. ముకుంద మనిద్దరి ప్రేమ నిజమే కదా అని అయితే అంటూ ఉంటే ఇక ఆదర్శ్కి ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్న ముకుంద అయితే నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా ఆదర్శ్ అన్నట్టు చెప్తుంది. అయితే ఆదర్శ్ కట్టిన తాళిని చూస్తూ ముకుంద ఆదర్శ్ తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకుంటుంది. ఇంతగా నన్ను ప్రేమిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, నాకేమో మురారిని మర్చిపోవడం నా వల్ల కావడం లేదు, నేను ఏం చేయాలి, నా పరిస్థితి ఎందుకు దేవుడు ఇలాంటివి తీసుకొని వచ్చావు అని అయితే దేవుడిని తిట్టుకుంటూ వేడుకుంటూ ఉంటుంది. మురారికి నేను మాట ఇచ్చాను, నా భర్తతో నేను సంతోషంగా ఉంటాను, కృష్ణ జీవితంలో కానీ నీ జీవితంలోకి నేను రాను అని మాట ఇచ్చాను, ఇప్పుడు అలాంటి పనులు నేను చేయలేను అని అయితే బాధపడుతూ ఉంటుంది.